హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక శారీకి టాజిల్స్ వేశాను. ఇవి టాజిల్స్ కుచ్చులు కట్టుకోవడం ఎలా అనేది కూడా చూపిస్తున్నాను, చూసేయండి. ఈ శారీలో మనకి టూ కలర్స్ ఇచ్చారండి. ఆ టూ కలర్స్ థ్రెడ్స్ యూస్ చేసుకుంటూ మనకి జరీ వచ్చేసి శారీ అంతా సిల్వర్ కలర్ వచ్చింది. అందుకనే సిల్వర్ జరీ థ్రెడ్ యూస్ చేస్తూ సిల్వర్ బీడ్స్నే వాడాను డిజైన్కి. చాలా సింపుల్గా అండ్ చాలా ఫాస్ట్గా అయిపోయే డిజైన్ అనమాట ఇది. చాలా బాగుంది. మీలో ఎవరికన్నా ఈ శారీ ట్యాజిల్స్ వర్క్ కానీ శారీ ప్రీ ప్లీటింగ్ సర్వీస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. శారీ ప్రీ ప్లీటింగ్ కానీ కావాలి అంటే నన్ను కాంటాక్ట్ చేయండి. మాదైతే రాజమండ్రి. లోకల్ వాళ్ళైతే డైరెక్ట్గా సెండ్ చేయొచ్చు, లేదు అంటే ర్యాపిడో ఆప్షన్ కూడా ఉందండి. నాన్ లోకల్ వాళ్ళకైతే కొరియర్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది మన దగ్గర. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.